హలో అండి అందరికీ, welcome to Jaanvi's Kitchen and Vlogs. ఇవాళ వీడియోలో నేను మా పిల్లలు అయితే ఊరు వెళ్ళిపోయారు, ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటాను అనమాట. నేను ఏమేమి చేసుకుంటాను, ఏం వంటలు చేస్తాను అనేది ఇవాళ vlog లో అయితే నేను షేర్ చేస్తాను. చూసి మీరు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. అలాగే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇదిగోండి టీ అయితే పెడుతున్నాను అనమాట. నేను ఒక్కదాన్నే కాబట్టి కొద్దిగా టీ పెట్టేసుకుంటున్నాను. టీ పెట్టేసుకున్న తర్వాత నేను ఇప్పుడైతే అంట్లు తోమేస్తానండి. అంటే టీ డికాషన్ అయిపోయేలోపు కొన్ని అంట్లు అయితే తోమేసుకోవచ్చు, అందుకని అంట్లు తోమేస్తాను. ఇగోండి ఈ చెట్టు నాకైతే కంపెనీ పంపించింది. ఈ చెట్టు చాలా ఎగురుగా ఉన్నిందండి, బయట పెట్టాలంట, నాకు తెలియక ఇంట్లో పెట్టాను. అది వాడిపోయి ఇట్లా అయిపోయింది. బయట పెట్టిన టాంచి పిల్లలు ఆకులన్నీ రాలేస్తారండి, అందుకు బయట పెట్టడానికి నేను ఎక్కడ ప్లేస్ లేక ఇంట్లో పెట్టాను, అలా అయింది. ట్రై చేస్తున్నా బతికించడానికి, చూద్దాము. ఇంకా టీ డికాషన్ కాగేలోపు నేను అంతలోపు కొన్నైనా అంట్లు తోమొచ్చులే అని చెప్పేసి అంట్లు తోమేస్తున్నా అనమాట. ఇక్కడ ఇలా మాకు పిల్లలు లేకున్నా కూడా చూడండి ఎన్ని అంట్లు పడ్డాయో. ఈ అంట్లన్నీ తోమేసేలోపు డికాషన్ అయితే కాగుతుంది. అందులోపు డికాషన్ కాగిన తర్వాత మధ్యలో పాలు పోసేసి నేను మళ్ళీ అంట్లు తోమేస్తాను అనమాట. ఒక పని అయితే మనకు అయిపోతుందండి. ఇలా అంట్లన్నీ తోమేస్తాను అనమాట టీ కాగేలోపు. ఇలా అంట్లన్నీ తోమిన తర్వాత మళ్ళీ నేను బియ్యాన్ని అయితే కడిగి పెడతానండి మధ్యాహ్నానికి. ఎందుకక్క మార్నింగ్ మార్నింగే కడిగి పెడతావు అనుకోవచ్చు, కాకపోతే నేనైతే బియ్యం ఎంత నానితే అంత బాగుంటుందండి రైస్ అనేది. అందుకని ముందుగానే బియ్యాన్ని అనేది నానబెట్టేస్తాను. ఇదిగోండి డికాషన్ అయితే కాగింది. కాగిన తర్వాత ఇంకా 4 గంటలుంటే పాలు పోసేసి ఆ 4 గంటలను కూడా తోమేస్తున్నా అనమాట. ఇలా అంట్లన్నీ తోమేసిన తర్వాత సింకునైతే బ్రష్ చేసి క్లీన్ చేసేస్తానండి. ఇలా ఉన్న అంట్లన్నీ తోమేస్తాను. ఎప్పటికప్పుడు తోముకోకపోయినా ఒక్కదాన్నే ఉంటాను కదా, నాకు వీలున్నప్పుడల్లా తోముకుంటాను. మేము ఇద్దరమే ఉన్నా కూడా, అంటే మేము ఇద్దరం కూడా ఉండమండి, మా వారు నైట్ వస్తారు. మేము నైట్ వచ్చినా కూడా చాలా అంటే చాలా అంట్లు ఉంటాయి. అంట్లన్నీ తోమేసాను అనమాట. తోమేసి సింక్ కూడా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేటప్పటికి టీ కూడా అయిపోయిందనమాట. చక్కెర అయితే ముందే వేసేసాను, ఒక్కదాన్నే కాబట్టి. ఇంకా కొద్దిసేపు కూర్చొని టీ తాగేసాను. టీ తాగేసి మొబైల్ చూస్తూ ఇలా టీ తాగిన తర్వాత కొద్దిసేపు అయితే నేను రిలాక్స్ అవుతానండి. నాకు టీ తాగేటప్పుడు రిలాక్స్ అవ్వడం అంటే చాలా ఇష్టం. టీ తాగే ముందు అలాగే టీ తాగిన తర్వాత చాలా కూర్చొని అలా రిలాక్సింగ్గా ఉండడం అంటే చాలా ఇష్టము. అందుకే నేను హడావిడిగా చేసుకొని అయితే తాగనమాట. ఇప్పుడైతే నేను సంగటి చేస్తున్నాను అండి, రాగి సంగటి.
అందుకోసం నేను చూడండి సమానంగా అంటే నీళ్ళు అయిపోయాలి కదా మనం, అందుకని గ్లాస్ని ఇలా అని సమానంగా చేస్తున్నాను అనమాట. ఇలా అయిన తర్వాత ఒక గ్లాసు బియ్యము ఇంకా కొద్దిగా ఒక పిరికెడు కూడా ఉండవండి, అవన్నీ బాగా నీట్గా కడుక్కున్నాను అనమాట. రేషన్ అనేది ఇవి రేషన్ బియ్యం కాబట్టి స్మెల్ వస్తుందండి, అందుకని బాగా కడుక్కోవాలి. కొంతమంది అయితే కల్లుప్పు వేసి కూడా కడుక్కుంటారు, నేనైతే కల్లుప్పు వేయనండి, బాగా కడుగుతాను అనమాట. ఇందులో గ్లాస్కి వచ్చేసి నేను 4 గ్లాసుల వాటర్ అనేది వేసాను. అండ్ అలాగే ఇంకొద్దిగా బియ్యానికి 3/4 గ్లాసు వాటర్ అనేది వేసాను అనమాట. ఇక్కడ కల్లుప్పు అయితే అయిపోయింది, అందుకని చెప్పేసి ఉన్న కాడికేసేసి సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం సేపు బియ్యం అనేది నానబెడతాను కదా, దాని తర్వాత మళ్ళీ చూసి మళ్ళీ యాడ్ చేస్తాను నేను సరిపోయిందో లేదో ఉప్పు. కొంతమంది సంగట్లో అయితే ఉప్పు వేసుకోరండి, వేసుకుంటేనే బాగుంటుంది. అందుకనే మేమైతే సంగట్లు ఎప్పుడు యాడ్ చేసుకుంటామండి ఉప్పు, అన్నంలో కూడా యాడ్ చేసుకుంటాం అనమాట. ఇవైతే నానబెట్టేసి నేనైతే ఫ్రెష్ అవుతానండి. ఫ్రెష్ అయిపోయి ఇంకా పనులు చకచకా చేసుకుంటాను. ఇదిగోండి ఇలా బట్టలు అయితే ఉతకడానికి అయితే తీసాను అనమాట. మిషన్లో ఉతికినాటి మడతేయడానికి అలా చైర్లో వేసాను. ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత ఇక్కడ నేను రైస్ అనేది పెట్టేశానండి. పెట్టేసి ఇప్పుడు చూడండి, మనము ముందుగా సాల్ట్ వేసామండి, అలాగే కొద్దిగా కల్లుప్పు ఉంటే వేసాం కదా. ఇప్పుడు మనము ఈ రైస్ వాటర్ అనేది కొంచెం నోట్లో వేసుకొని చూస్తే ఉప్పగా అనిపించాలండి, మరీ ఎక్కువ ఉప్పగా కాదు, కొద్దిగా ఉప్పు తగిలినట్టు ఉండాలి. అప్పుడు మనకు ఉప్పు సరిపోయినట్టు. ఇప్పుడు నాకు ఉప్పు సరిపోలేదు కాబట్టి నేను ఇంకొంచెం యాడ్ చేసేసి మూత పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ బట్టలన్నీ మడతేసేస్తాను. నేను ఈ బట్టలు మడతేసి మిషన్ వేసేసి పెట్టేసాను అనుకోండి, అక్కడ రైస్ అయిపోతుంది. ఈ బట్టలు మడతేసి ఎవరి గూట్లలో వాళ్ళవి పెట్టేస్తాను, ఎవరి గుళ్ళు వాడికి పెడతానని.
పెట్టేస్తాను.
అంటే మా వారి బట్టలు ఒక చోట, మావి ఒక చోట, మా పిల్లలవి ఒక చోట పెట్టేస్తాను. అలా పెట్టి వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా పొంగిపోతుంది. నేను ఎప్పుడు గ్యాస్ క్లీన్ చేసుకున్నా సరే ఇలా పాలు కానీ టీ కానీ అన్నం కానీ ఏదో ఒకటి పొంగిపోతూనే ఉంటుందండి. ఇలా ఇంకా సిమ్లో పెట్టేసాను అనమాట. ఈ టైంలో మూత పెడితే మనకు ఆ వాటర్ అనేది ఉంది కదా అండి, ఆ వాటర్ అనేది పైకి వచ్చేసి మళ్ళీ పొంగుతుంది. అందుకని చెప్పేసి మూత తీసేసే వచ్చాను. ఇంకా ఊరికి వెళ్ళాలన్నమాట, నెల్లూరు వెళ్ళాలి. ఇప్పుడు బ్యాగ్ సర్దాలి, కానీ ఇప్పుడు కాదు, మళ్ళీ బ్యాగ్ సర్దుదాంలే అని పక్కన పెట్టేశాను. ఈ బ్యాగ్ సర్దాలండి. ఇంకా బ్యాగ్ అయితే మళ్ళీ సర్దుదాంలే అని చెప్పేసి కూర చేసుకోవడానికి అయితే వచ్చానమాట.
ఇంకా.
ఇగోండి ఇవి ఉడకబెట్టిన మటిక్కాయలు, మా పక్క గోరుచిక్కుడు అంటారు. ఇవి అయితే కొంతమంది ఏంటి చిక్కుళ్ళు, ఏదో చిక్కుళ్ళు కూడా అంటారండి, నాకు అంత ఐడియా లేదు, బట్ మేమైతే మటిక్కాయలు అంటామన్నమాట. ఇందుకోసం పచ్చిమిరపకాయలు అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టి అదిగోండి ఆ సంగటి అనేది ఆ వాటర్ ఉంది కదా, మూత పెట్టేసామంటే గాలి పోకంటే ఆవిరి అనేది బయటికి రాకుండా మూత పెడితే సంగటి అనేది పొంగొస్తుంది మళ్ళీ. అందుకని చెప్పేసి వారం మూత పెట్టేశాను. పెట్టేసి నేను ఇప్పుడు మటిక్కాయ చేస్తున్నాను కదా, అందుకోసం ఆనియన్ అనేది కట్ చేసి పెట్టాను. కట్ చేసి 2 గుడ్లు కూడా పక్కన పెట్టాను. ఇవి పచ్చిమిరపకాయలు ఒలిసేసి దానిలో తెల్లగడ్డ కూడా కావాల్సినవి పక్కన పెట్టేసుకున్నాను అనమాట.
ఇలా పక్కన పెట్టేసి రోట్లో దంచుతున్నానండి. నేనైతే మిక్సీకి వేయట్లేదు పచ్చిమిర్చి పేస్ట్. రోడ్డు అనేది తుడుచుకోవడానికి అయితే ఒక క్లాత్ తీసుకొని నీట్గా రోల్ అనేది తుడుచుకుంటామన్నమాట. ఇలా తుడుచుకున్న తర్వాత ఒక గిన్నెలో పచ్చిమిరపకాయలు వేసి బాగా కడిగేసి రోట్లో అయితే వేస్తాను. చాలా జాగ్రత్తగా దంచుకోవాలండి, పచ్చిమిర్చి అనేది కళ్ళల్లో పడుతుంది. ఇన్ కేస్ ఎప్పుడైనా మీకు పచ్చిమిర్చి అనేది కళ్ళల్లో పడితే కళ్ళల్లో వాటర్ కానీ లేకపోతే ఆముదం ఉంటుంది కదా అండి, ఆముదము 2 చుక్కలు వేసినా కూడా ఆ కంట్లోంచి వాటర్ అంతా కారిపోయి కారం కూడా కారిపోతుందండి. మీకు అది ఎప్పుడైనా కానీ యూజ్ అవ్వచ్చు. ఈ పచ్చిమిరపకాయలు అయితే రోట్లో వేసాం కదండి, పచ్చిమిరపకాయలు ఒట్టిటట్లే దంచితే మనకి చేదు అనేది వస్తుందండి. అందుకని ఎప్పుడైనా సరే కొంచెమైనా ఉప్పు వేసుకొని దంచుకోవాలా. అందుకని చెప్పేసి ఉప్పు వేసి అదే సాల్ట్ వేసి దంచేసి కచ్చాపచ్చాగా మళ్ళీ తెల్లగడ్డలు వేసి దంచుకుంటున్నానండి. ఇలా ఈ తెల్లగడ్డ కూడా వేసి దంచిన తర్వాత నేను ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటానన్నమాట. నేనైతే వీటిని అంతా చేత్తోనే తీసేసి ఒక గిన్నెలో పెట్టుకుంటానండి. చేత్తో అయితే తీయద్దు, చిన్నపిల్లలు అలాగే పిల్లలు కనుక ఉంటే చెయ్యి అనేది మంట పుడుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళకి స్నానాలు చేపిస్తుంటాము, ముక్కు మూతి తుడుస్తుంటాం కదా, అందుకు మంట పుడుతుంది. అందుకని స్పూన్తో తీసుకోండి ఎవరైనా. ఇంక ఇదిగోండి బాండిల్ పెట్టేశాను అనమాట. బాండిల్ పెట్టేసి నాకు ఎంత అయితే ఆయిల్ కావాలో అంత ఆయిల్ వేస్తున్నాను. ఇందులోకి పోపు దినుసులు అయితే వేయట్లేదండి, ఎందుకంటే ఎగ్గు వేస్తున్నాను కదా. ఈ పోపు దినుసులు వేయడం వల్ల మనకి అవి అంత బాగోదన్నమాట. అందుకని ఇందులోకి పోపు దినుసులు అలాగే కరివేపాకు రెండు వేయట్లేదండి. ఇలా ఆయిల్ కాగిన తర్వాత ఆనియన్స్ వేసి ఆనియన్స్ ఒక మెత్తబడిన తర్వాత అయితే నేను ఇందులోకి పచ్చిమిర్చి పేస్ట్ అనేది యాడ్ చేస్తాను. ఈ ఆనియన్స్ అయితే ఫస్ట్ కలబెట్టేసుకుందామండి. ఇలా బాగా ఒక కలరు అంటే ఎక్కువ రావలేదు కానీ కొంచెం వస్తే సరిపోతుందండి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇదిగోండి ఇలా చేంజ్ అయిన తర్వాత మనం ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ అనేది పక్కన పెట్టుకున్నాం కదా అండి, ఇదైతే ఇప్పుడు వేసేయాలండి. వేసేసి కలబెట్టేసుకోవాలి. మనం ఉప్పు అనేది వేసాం కదా చేదు రాకుండా, కాబట్టి మళ్ళీ అయితే ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ మటికాయలలో కూడా ఎలాగో ఉప్పు అనేది వేసి నేను ఉడకబెట్టాను కాబట్టి ఇప్పుడైతే ఏం సాల్ట్ అవి ఏం వేసుకోము. ఇప్పుడు చూడండి పచ్చిమిర్చి బాగా వేగిందనమాట, అంటే పచ్చివాసన రాకుండా వేగిందనమాట. దాని తర్వాత మట్టికాయలన్నా వేసి మళ్ళీ కోడిగుడ్లు వేసుకోవచ్చు, లేకపోతే ఇలా కోడిగుడ్లు వేసిన తర్వాత అయినా మటికాయలు అనేది వేసుకోవచ్చు అండి. ఇలా మా పెద్దమ్మ అనేది నేర్పించిందండి ఈ కూర, చాలా బాగుంటుంది.
అందుకని నేను కూడా చాలా డేస్ తర్వాతనే ట్రై చేస్తున్నా. ఎప్పుడు ఇలా చేయాలనుకుంటాను కానీ ఎప్పుడు చేయలేదు. ఇవాళ పిల్లలు లేరు కదా, నేను ఒక్కదాన్నే కాబట్టి ఇంకా చేసుకుంటున్నాను అనమాట ఇలాగా. అందులోనూ మేము ఊరు వెళ్తున్నాము, ఉన్నవి మట్టికాయలు ఉన్నాయి, కోడిగుడ్లు ఉన్నాయి, మళ్ళీ చెడిపోతాయి, అందుకని ఇలా చేస్తున్నాను అనమాట. మనము ఇదంతా ఇలా స్మాష్ చేసుకుంటూ ఎగ్గు బాగా కలబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుకున్న తర్వాత మనం ఒకసారి మళ్ళీ ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు చూసుకొని మళ్ళీ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకవేళ తక్కువ ఉంటే కనుక మళ్ళీ యాడ్ చేసుకోవాలండి. ఇంతే అండి, సింపుల్గా ఈ కూర కూడా మనకి రెడీ అయిపోయింది. ఒక్కదాన్నే కాబట్టి మనకి ఎక్కువ పులుసు, టమాటాలు ఇవన్నీ లేకోకుండా ఇలా సంగట్లోకి కూడా బాగుంటుంది ఇది. ఇంకా నాకేమో అవసరం లేదండి పచ్చళ్ళు ఇవి ఏం లేకున్నా కూడా నేను సంగట్లోకి తాలింపులతో అయినా తినేస్తాను. అందుకని చెప్పేసి ఇలా చేసుకున్నాను అనమాట. ఉప్పు చూశాను, ఉప్పు అయితే సరిపోలేదు, అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇంకా సాల్ట్ యాడ్ చేశాను కదా అండి, ఇంకా కలబెట్టేసి ఆపేస్తాను. ఇంకా అయిపోయిందండి కూర అయితే ఇంతే సింపుల్గా ఇది. ఇంకా అయిపోయింది కదా. ఇప్పుడు సంగటిని అయితే మనం ఒకసారి మళ్ళీ చూద్దాము. ఇదిగోండి అన్నం చూడండి, అదే అండి సంగటికి పెట్టాం కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయాయి అనమాట. అలా ఇంకిపోయినప్పుడే మనం సంగటి గెలకాలి, లేకపోతే మనకి ఆ సంగటి అనేది మెతుకు మెతుకుగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇదిగోండి ఇలా చూస్తే ఆ వాటర్ అంతా ఇంకిపోయాయి. అందుకని నా దగ్గర తెడ్డు కట్టలేదు, ఇలా పప్పు గుత్తుంది. ఈ పప్పు గుత్తినైతే ఫస్ట్ తడుపుకోవాలి, లేకపోతే ఆ సంగటి అతుక్కుపోతుంది అనమాట. ఇలా పప్పు స్మాష్ చేసేదాంతైనా స్మాష్ చేసుకోవచ్చండి. కాకపోతే ఆ చుట్టుపక్కల ఉంది కదా అండి, ఆ సంగటి అనేది అట్లా మెతుకు మెతుకుగా ఉంటుంది. అదే వెనక పక్క నుంచి అనుకోండి, ఆ వారల్ని కూడా తీసుకొని స్మాష్ చేయొచ్చు మనము. అందుకని ఇలా చేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను అనమాట ఇలా చేయడానికి. అంతే, నేనైతే ఆ వెనక దాంతోనే మొత్తం ఇలా రుబ్బుతాను అనమాట. అంటే ఇట్లా ఎలా అంటే రౌండ్గా వేస్తాను అండి, అట్లా రౌండ్గా తిప్పడం వల్లే అదంతా బాగా స్మాష్ అయిపోతుంది అనమాట. చూడండి, నేను వాటర్ అనేది ఒక గ్లాసుకు 4 గ్లాసులు యాడ్ చేసినా కూడా ఇట్లా వస్తుంది. అదే మనము పప్పు కుక్కర్, విజిల్ కుక్కర్ ఉంటుంది కదండి, దాంట్లో వేస్తే ఒక గ్లాసుకు 4 గ్లాసులు ఎక్కువ అయిపోతాయి. ఇంక ఇలా కొంచెం గట్టిగా అయ్యేటట్టుంది. ఇంకొంచెం రాగిపిండి వేసానంటే నేను ఇంకా కొంచెం గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఇప్పుడైతే నేను రాగిపిండి ఎంత కావాలో అంత రాగిపిండి వేసి దీంట్లోకి వాటర్ అనేది కాంచుకుంటానండి. పక్కన మూత, ఇప్పుడు రాగిపిండి వేసి జల్లి బట్టే వేస్తానండి నేను ఎప్పుడైనా. అలా రాగిపిండి వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ పక్కన మూత పెట్టి సిమ్లో పెట్టేసాను అనమాట. ఈ పక్కన ఇలా వాటర్ అనేది పెట్టి ఈ వాటర్ అనేది బాగా మసలు కాగాలండి. మసలు కాగిన తర్వాతే వేసుకోవాలి సంగట్లో, లేకపోతే సంగటి అనేది మనకి చెమటూర్చినట్టు సాయంత్రం కల్లా చెడిపోతుంది. మనం తినాలనుకున్నా కూడా తినలేము, పెరుగులోకైనా కూడా.
అందుకని ఇలా మసిలి కాగిన తర్వాతే వేసుకోవాలి. చాలామందికి చాలా వీడియోలలో చెప్పారు వాటరు చల్లనీళ్ళైనా వేసుకోవచ్చని. అలా ఎప్పుడు వేసుకోకూడదు, మా సైడ్ ఎప్పుడు అలా వేయము. అండ్ అలాగే ఒక్కదాన్నే కాబట్టి ఈ సంగటి చేస్తున్నాను. ఇన్కేస్ మిగిలినా కూడా మేము నైట్కి నేను మా వారు పెరిగేసుకొని ఆ సంగటి మొత్తం జావలాగా చేసుకొని తాగుతామండి. అందుకని చెప్పేసి ఒక గ్లాస్ వేస్తాను. నాకైతే ఎక్కువే అవుతుందండి, మిగులుతుంది నైట్కి కూడా. కొంచెం వాటర్ వేసి కలుపుకున్నాను అనమాట. అలా మొత్తం రాగిపిండి అలాగే అన్నము మొత్తం కలిసిపోవాలి, ఎక్కడ వైట్ అనేది ఉండకూడదు. ఇన్కేస్ మీకు సరిపోకపోతే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండాలి, అంతేగాని అంతా వేసేయకూడదు, మళ్ళీ ఇక సంగటి అనేది లూజ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం కొంచెం వేసుకుంటూ యాడ్ చేసుకోవాలి. చూడండి సంగటి అయితే నాకు అయిపోయింది. నేను మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ గ్యాస్ ఉంది కదా అండి, అంటే ఇదంతా పొంగింది కదా, ఇదంతా ఇప్పుడు క్లీన్ చేసేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే సంగటి కాబట్టి అందులోనూ రేషన్ బియ్యం ఎక్కువ జిడ్డు జిడ్డు ఎత్తుక్కునేస్తుంది అనమాట, ఎండిపోయి. అందుకని చెప్పేసి ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేస్తాను. ఇదిగోండి, ఇంకా క్లీన్ చేసే ముందు ఇట్లా సంగటి ముద్దలు వేసేసి మళ్ళీ క్లీన్ చేసేసుకుంటాను. అందుకని ముద్దలు వేయడానికి అని చెప్పేసి ఒక ప్లేటు, అలాగే గిన్నెలో అయినా వేసి చేసుకోవచ్చు అండి ముద్దలు. ఇలా మనము హస్తం పెడతాం కదా, అదే సంగటిలో పెట్టే గెరిట, అదైతే మనం కొంచెం తేమ చేసుకోవాలండి, లేకపోతే సంగటి అనేది అంటుకుపోతుంది గెరిటకి. అలాగే మనం చేసే ముద్ద అంటే గిన్నె కానీ ప్లేట్ కానీ ఏదైనా తీసుకొని దానికి కూడా తేమ చేయాలి. అలాగే ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకోవాలి. చెయ్యి అనేది తడుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో, లేకపోతే చెయ్యికి సంగటి అనేది అంటుకుపోయి కాలుతుంది మన చెయ్యి కూడా. అందుకని మధ్య మధ్యలో ఇలా తడుపుకుంటూ ముద్దలు చేసుకోవాలి. వెంటనే ముద్దలు చేయకపోయినా ఒక గంట 2 గంటల తర్వాత అయినా ఇలా ముద్దలు చేసి పెట్టుకోవాలండి. లేకపోతే సంగటి అనేది మనకి ఎండిపోయి మళ్ళీ తినడానికి అంటే తినాలి అనిపించిన తినలేమన్నమాట. అందుకు ఇలా ముద్దలు చేసి పెట్టుకుంటారు. అండ్ అలాగే ఈ సంగటి చేసిన శరవ ఉంటుంది కదా అండి, ఆ శరవని తీసుకుపోయి గిన్నెలో అంటే నీళ్ళు పట్టడం వలన మనము క్లీన్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఉండదు. అందుకని చెప్పేసి నేను ఇలా ముద్దలు చేసి పెట్టుకుంటున్నాను. మా అమ్మ అయితే చిన్నప్పుడు మాకు ఎక్కువ సంగటే అండి, హాలిడేస్కి వస్తే చాలు ఇలా సంగటి అనమాట. మధ్యాహ్నం అసలు మా ఇంట్లో అన్నమే ఉండదండి మధ్యాహ్నం పూట, చాలా తక్కువ ఉంటుంది అన్నము. ఎప్పుడు చూసినా మా అమ్మ సంగటి, మిరపచారు, తాలింపులు అలా మాకు అలవాటు అండి. పులుసు కూరలు అసలు అలవాటే లేదనమాట. పులుసు వండిందంటే అది చేపలు, చికెను అలా ఉంటుందండి అంతే. సంగటి, మిరపచారు, ఎండు చేప, తాలింపులు, ఎండు చేప ఇలాగే ఉండేదండి. ఇప్పుడు అయిపోయింది కదా, పక్కన పెట్టేశాను ముద్దలు చేసి.
ఇంకా శవం తీసుకుపోయి సింక్లో వేసేసి వాటర్ పట్టేస్తామండి. ఇలా అయితే మనకి ఈజీగా ఉంటుంది అనమాట క్లీన్ చేసుకోవడానికి. ఇంకా మనం ఇప్పుడు అది మనము గ్యాస్ క్లీన్ చేసుకుందామండి. మనకు పొంగింది కదా ఎసరు, అందులోనూ మనకి ఇది రేషన్ బియ్యం కాబట్టి ఎక్కువ జిగట పట్టిపోతుంది ఒకవేళ అప్పుడే క్లీన్ చేసుకోకపోతే. అందుకని చెప్పేసి అది క్లీన్ చేస్తున్నా. ఇదైతే కాలుతుంది కాబట్టి అలా మసిగుడ్డతోనే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను అక్కడ షింకు కాబట్టి ఇది అందులోనే కడిగేసి అలా నీట్గా క్లీన్ చేసేస్తానండి. సంగటి చేసేటప్పుడు కొంచెం ఆ మెతుకులు కూడా పక్కన పడ్డాయండి. అంటే అది పప్పు గుత్తి అనేది పక్కన పడిపోయింది, అందుకని ఆ వెనకాల కూడా 2 మెతుకులు అన్నం పడింది, అది కూడా క్లీన్ చేసేస్తాను అనమాట. ఇలా గ్యాస్ మొత్తం క్లీన్ చేసేసుకొని ఇప్పుడే కాదండి, మళ్ళీ నైట్ కూడా నేను ఏం చేసుకున్నా చేసుకోకపోయినా ఊరికట్లా తుడిచేస్తాను. అందుకని అట్లా అట్లా క్లీన్ చేసుకొని ఇంక మా మసిగుడ్డ కూడా అక్కడే ఆరేసాను అనమాట. అక్కడ ఎండలు బాగుండాయి కాబట్టి త్వరగానే ఆరిపోతుంది అనమాట ఆ మసిగుడ్డ కూడా. ఇంక ఇలా ఆరేసుకొని ఇప్పుడైతే మనం తినడానికైతే పోతున్నామండి. ఇక్కడితో అయితే నేను ఎండ్ చేస్తున్నానండి. ఇంకా బట్టలు కూడా ఉన్నాయి, అవన్నీ ఆరేయాలి.
ఇంకా ఇవాళ వీడియోనైతే నేను.
అవన్నీ ఆరేసిన తర్వాత మళ్ళీ తినాలి, లేకపోతే తినేసైనా ఆరేసేయాలి. ప్లీజ్ మా ఛానల్ని కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మాకు ఒక ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీరు కూడా మీ ఇంట్లో ఒక్కరే ఉంటే ఇలాగే చేసుకుంటారా, ఎలా ఉంటారనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పిల్లలు ఊరు వెళ్ళడమేమో కానీ నాకైతే చాలా బాధగా బోర్గా ఉందండి. వాళ్ళు ఉన్నప్పుడేమో అల్లరి చేస్తుంటారని అరుస్తాము, వాళ్ళు వెళ్తే తప్ప మనకి బాధ అనేది తెలియదు. అంతే కదండి, ఉన్నప్పుడు బాధ తెలియదు, లేనప్పుడే తెలుస్తుంది వాళ్ళ బాధని. ఎందుకే అంటారేమో పెద్దలు. ఇంకైతే ఇదిగోండి ఇలా సంగటి, అలాగే matikkaya, గుడ్డు పరోటా, ఇంతే అండి. చాలామంది పిల్లలకి కూడా సంగటి అలవాట్లేదండి. ఒకసారి చేయండి, బాగుంటుంది. మనమైతే రాగి జావ తాగమంటే తాగరు కొంతమంది. ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను అన్నం తినేసి బట్టలు అయితే ఆరేస్తున్నాను అనమాట. ఆఫ్ అయిపోయింది, నేను ఆన్ చేస్తున్నాను. మళ్ళీ ఆరేసిన తర్వాత ఇంకా నేను మిగతా పనులండి. బట్టలు కొన్ని ఉంటే అవి వేసేసానండి. అవి ఆరితే ఇంకా నేను బ్యాగ్ సర్దుకోవాలి, హడావిడి అయిపోతుంది. ఎందుకంటే మనకు అనుకోకుండా బుక్ చేసుకోవాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి హడావిడి లేకుండా బ్యాగ్ అయితే సర్దేసి ఇల్లు అయితే క్లీన్ చేసేసేయాలండి మొత్తం డబ్బాలు అవన్నీ. నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను అవన్నీ. Thanks for watching.